అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు సంక్రాంతి కానుక, DA బకాయిలు విడుదల అంటూ వార్తలైతే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సందడి ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. తెలుగులో ఇళ్ళలో సంక్రాంతి పండుగ సందడి నెలకొంటోంది. ఇంటి ముందు రంగవల్లులు, కోడిపందాలు, గంగిరెద్దులు ఆటలతో వారం రోజుల పాటు ఏపీ Telangana లో పండుగ కోలాహలం ఏర్పడుతోంది. అయితే సంక్రాంతి కానుకగా సంక్రాంతి ముంగిట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పండుగ కానుకను ప్రకటించారు. దీని విలువ 6,700 కోట్ల రూపాయలు. వివిధ మంత్రిత్వ శాఖలకు ఇన్నాళ్ళు పెండింగ్లో ఉంటూ వచ్చిన బిల్లుల మొత్తం అది. దీన్ని వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. నేటి నుంచి ఆ మొత్తం ఆయా శాఖల ఖాతాలో జమ అవుతుందని ఆర్థిక మంత్రి వెల్లడించారు. శనివారం రాత్రి ఉండవల్లిలో నివాసంలో ఆర్థిక శాఖపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఆర్థిక శాఖ స్థితిగతులు, పెండింగ్ బిల్లుల విడుదలపై ప్రధానంగా ఈ సమీక్ష సాగింది. ఎంత మేర బిల్లులు పెండింగ్లో ఉన్నాయనే అంశంపై చర్చించారు. శాఖల వారీగా వాటికి సంబంధించిన ప్రతిపాదనలు తెప్పించుకున్నారు. వాటిపై చర్చించారు. ఆయా మంత్రిత్వ శాఖ వర్గాలకు కలిసి మొత్తం 6,700 కోట్ల రూపాయల మేర బిల్లులు పెండింగ్లో ఉన్నట్టు అధికారులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసు, విద్యార్థులు, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. ఉద్యోగులు జీపీఎఫ్ సరెండర్ లీవులు, సిపిఎస్ కాంట్రిబ్యూషన్ కలిపి మొత్తం 1,300 కోట్ల రూపాయలు. ఉద్యోగులకు 519 కోట్ల రూపాయలు జీపీఎఫ్ నిధులు విడుదల. పోలీసు శాఖకు సంబంధించి 4 సరెండర్ లీవులు పెండింగ్. పోలీసులకు ఒక ఇన్స్టాల్మెంట్ సరెండర్ లీవులు మొత్తం 214 కోట్ల రూపాయల విడుదల. దీనివల్ల 54,900 మంది పోలీసులు లబ్ధి పొందుతున్నారు. ఒక నెలకు సంబంధించి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ నిధుల విడుదల చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. దీని విలువ 300 కోట్ల రూపాయలు. సిపిఎస్ కింద మరో 627 కోట్ల రూపాయలను విడుదల చేయాలని ఆయన సూచించారు. టీడీఎస్ చెల్లింపుల కింద 265 కోట్ల రూపాయలు విడుదల చేశారు. అమరావతి రాజధాని గన్నవరం ఎయిర్పోర్టుకు భూములు ఇచ్చిన రైతులకు 244 కోట్ల రూపాయల కౌలు మొత్తం చెల్లింపునకు చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ మొత్తాన్ని కూడా విడుదల చేసినట్లు మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఆసుపత్రులకు చెల్లించడానికి ఉద్దేశించిన 400 కోట్లు, డ్రగ్స్, మెడిసిన్ మరో 100 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు విడుదల అయ్యాయి. మరి రాష్ట్ర విద్యార్థులకు సంబంధించిన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ 788 కోట్ల రూపాయలను చంద్రబాబు విడుదల చేశారు. దీనివల్ల 6.5 లక్షల మంది విద్యార్థులకు లబ్ధి కలుగుతుంది. ప్రభుత్వ కాంట్రాక్ట్ పనులకు సంబంధించి 10 లక్షల రూపాయల లోపు ఉన్న అన్ని బిల్లులు రిలీజ్ చేస్తామన్నారు. ఇంకా దీనివల్ల 26,000 మంది కాంట్రాక్టర్లు లబ్ధి కలుగుతుంది. వీరితో పాటు భూసేకరణ లబ్ధిదారులు కూడా నిధులు విడుదలకు ఆదేశాలు అందాయి. ఎంఎస్ఎంఈ 90 కోట్లు, డిస్కంలకు 500 కోట్లు, ప్రభుత్వంలో వివిధ శాఖల్లో నిర్వహణ బిల్లులు 366 కోట్ల రూపాయల బిల్లులు క్లియర్ అయ్యాయి. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.